హాయ్ అండి, ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. తమ్ముళ్ళు చూసే ఉంటారు. సంజన గారు ఆట మొదటి 2-3 వారాల్లో అసలు ఒక జూమ్ అంటే షోకి, బిగ్ బాస్ షోకి ఒక చిన్న ఇది తీసుకొచ్చారు, జోష్ తీసుకొచ్చారు. చాలా ఫన్ గాను, చాలా నాటీగాను, చాలా డేర్ అండ్ డాషింగ్ గాను, ఎవరిని లెక్క చేయకుండా, అసలు దొంగతనం చేసినా లేకపోతే ఏ పని చేసినా బెరుకు లేకుండా, బెదిరిపోకుండా, ఆ తప్పు చేసినా కూడా, తప్పు దొరికినా కూడా ఎక్కడ కంగారు పడకుండా జస్ట్ ఒక చోట నుంచొని సోఫాలో హౌస్ని గింగరాలు తిప్పారని చెప్పాలి. అలాంటి సంజనా గారు తర్వాత తర్వాత ఎమోషనల్గా కనపడ్డారు మనకి. కొంత రిపిటేషన్ దొంగతనం వల్ల కొంత నెగిటివ్గా ప్రొట్రేట్ అయ్యారు. కొన్ని కొన్ని మాటలు ముఖ్యంగా ఫ్రస్ట్రేషన్లోను, బాధలోను, కొంత దీనిలో దొరికిన పదాలు ఆమెను కొద్దిగా నెగిటివ్, ఎంత పాజిటివ్ వచ్చా ఆమెకి, ఆమె అంత నెగిటివ్ తెచ్చాయి. ఆమె గ్రాఫ్ పెరిగింది, ఆ పెరిగిన గ్రాఫ్ని తగ్గించుకోవడానికి కూడా ఆమె కారణమయ్యారు. అలాంటి సంజనా గారికి మంచి ఫీడ్బ్యాకే వచ్చింది. లాస్ట్ వీక్ నాకు సార్ చాలా క్లియర్గానే, క్లియర్ వాయిస్తోనే ఎప్పుడూ పోయిన నాకు సార్ కూడా చాలా పంచెస్ వేస్తూ చాలా మంచి ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత సంజనా గారి ఆట తీరు, ఆలోచన తీరు, మాట తీరు అన్నీ మారాయి. దానికి తగ్గట్టుగానే మళ్ళీ సంజనా గారికి హౌస్ మేట్స్, మిగతా కంటెస్టెంట్స్ అందరూ అవకాశం ఇస్తున్నారేమో అనిపించింది. ఎందుకంటే డల్ అయిన గ్రాఫ్ని పెంచకపో అంటే డల్ కాక ఇంకా ఇంకా కింద దించకపోయినా పర్లేదు కానీ పెంచే ప్రయత్నం చేయకూడదు. ఆల్రెడీగా ఒక ఉవ్వెత్తు లేచిన కెరటం దాన్ని దించినప్పుడు దాన్ని ఇంకా మళ్ళీ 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 దించకపోయినా పర్లేదు కానీ దాన్ని మళ్ళీ ఎగిరివేసే అంటే మళ్ళీ లేచే అవకాశం ఇవ్వకూడదు. ఈరోజు సంజనా గారికి క్లియర్గా సంజనా గారికి ఆట తీరు అర్థమైంది. ముందు తను ఏంటి, ఎలా వెళ్తుంది బయటికి, తనకి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి చాలా క్లారిటీ తెలిసింది. అలానే వీళ్ళు ఇచ్చిన అవకాశాన్ని కూడా సంజనా గారు చాలా గట్టిగా సద్వినియోగం చేసుకుంటున్నారు. సంజనా గారు రూట్ మార్చారు, గేరు మార్చారు, చాలా పర్ఫెక్ట్ వేలో ట్రావెల్ అవుతున్నారు అన్న ఒక విషయం అర్థమైంది. ఏంటి సంజనా గారి గేమ్ ప్లాన్ ఇప్పుడు చాలా క్లియర్. లోపల కొంత బాండింగ్స్ అనేవి ఫామ్ అయినాయి. సంజనా గారు చాలా క్లియర్గా అర్థం చేసుకున్నారు. అది కళ్యాణ్కి, డెమన్కి, అలానే రీతుకి, కళ్యాణు రీతు, కళ్యాణు డెమను శ్రీజ మధ్యలో, అలానే కళ్యాణ్కి Tanuja కి మధ్య ఉన్న ఒక బాండింగ్, Bharani కి ఇటు పక్కకు వచ్చేసరికి దివ్య అండ్ Tanuja కి మధ్య ఉన్న ఒక బాండింగ్, ఇక చివరికి వచ్చేసరికి immanuel అందరితోనూ ఉంటున్నాడు కొంత ఎక్కడో, అలానే బ్రామ్ గారికి రాముకి అను అటు Bharani కి కూడా మంచి బాండింగ్ ఉంది. ఇక మిగిలిపోయింది ఎవరు? ముగ్గురే ముగ్గురు. ఎవరు వాళ్ళు? సో ఫ్లోరా, అలానే SumanShetty, అట్లానే సంజనా గారు. ఇందులో SumanShetty కొద్దిగా అక్కడ ఇక్కడ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక మిగిలింది ఎవరు? సంజనా గారు, ఫ్లోరా గారు. వీరిద్దరి మధ్యలోనే అసలు ఆ పచ్చగడ్డేస్తే బగ్గుమనే రోజులు ఫస్ట్లో. అలాంటి వాళ్ళు అసలు వీళ్ళిద్దరి మధ్య ఫస్ట్ గొడవ స్టార్ట్ అయింది బిగ్ బాస్లో. బిగ్ బాస్ అయిన మొదటి డిస్ప్యూట్ ఏదైనా ఉందంటే కాన్ఫ్లిక్ట్ ఇద్దరి మధ్య. అలాంటి వాళ్ళు ఈరోజు ఒకరికొకళ్ళగా ఒక రకంగా చెప్పాలంటే సర్వెంట్ లాగా అయిపోయారు ఫ్లోరా గారు అని చెప్పేసి డైరెక్ట్గా ఆడియన్సే కాదు లోపల ఉన్న కంటెస్టెంట్స్ అనే స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు మంచి ఫ్రెండ్స్ అయ్యారు. ఇప్పుడు ఈ అవకాశాన్ని చాలా జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుంటుంది. వాళ్ళందరూ ఏ టాస్క్ ఆడినా కలిసి ఆడుతున్నారు, సపోర్టింగ్ ఆడుతున్నారు. నువ్వు నాకు సపోర్ట్ చేయాలి, నువ్వు నాకు సపోర్ట్ చేయాలి, ఇద్దరు ఆడాలి ఆడాలి, ముందు ఇట్లా ఇట్లా అంటే వాళ్ళు ఏం మాట్లాడుకున్నా సపోర్టే, ఏ గేమ్ ఆడుకుంటున్నా ఒక సపోర్ట్ కానీ ఒక అగ్రిమెంట్తో చేస్తున్నారు. సోలోగా ఆడతలేదు. ఆట ఆటలానే చూడాలి, బంధాలు బంధాలానే చూడాలి. అలా కాకుండా ఇండివిజువల్ గేమ్ ఆడతలేదు. ముఖ్యంగా మేల్ జెంట్స్ అయితే కేవలం వాళ్ళు కూడా గర్ల్స్ మీద ఆడేటప్పుడు కూడా సోలోగా ఆడతలేదు, వాళ్ళందరూ కలిసి యూనిటీగా ఆడి వాళ్ళ మీద ఆడుతున్నారు. ఈ విషయాన్ని చాలా క్లియర్గా పసిగట్టిన సంజనా గారు సోలో గేమ్ మొదలుపెట్టారు. సో ఇండివిజువల్గా ఆడటం మొదలుపెట్టారు. తనతో ఫ్లోరాను కూడా ముందుకు తీసుకువెళ్తున్నారు. ఎక్కడా కూడా తగ్గట్లేదు, బాండింగ్స్కి విలువ ఇవ్వట్లేదు, ఆటని ఆటలా చూస్తున్నారు. ముఖ్యంగా ఆ రోజు బెడ్ మీద వచ్చిన టాస్క్ అప్పుడు కూడా చాలా క్లియర్గా వాయిస్ రేజ్ చేశారు. కలిసి ఆడదాము, మీరందరూ కలిసి వాళ్ళని పంపించేయచ్చు, మీరు ఒకళ్ళు సపోర్ట్ చేయండి, ఎందుకు మీరు అందరూ కలవట్లేదని చెప్పి గర్ల్స్ని ఎంకరేజ్ చేసిన విధానం కావచ్చు. అట్లానే శాండీ టాస్క్లో కూడా వాళ్ళ ముగ్గురు బాయ్స్ని వదిలేసి ఎంతసేపటికి SumanShetty గారికి లేకపోతే సంజనా గారి మీద ఇసుకుపోయటం అన్నది కూడా ఆమె చాలా పర్ఫెక్ట్గా దాన్ని ఎక్స్ప్లోర్ చేశారు వాళ్ళ ఆట తీరుని. సో SumanShetty గారు పడేసిన తర్వాత నీకు నేను మొయను లేను, వాళ్ళకి ఎటు పోయిరు వాళ్ళు అని చెప్పి వదిలేసిన విధానం కావచ్చు. తర్వాత టాస్క్లో కొంత కన్ఫ్యూజ్ అయిపోయాడు ఇమ్ము, క్లారిటీగా ఉన్న రాము కూడా. కానీ బిగ్ బాస్ ప్రతి అక్షరాన్ని చాలా పర్ఫెక్ట్గా తను అర్థం చేసుకొని తను ఆడిన విధానము, అక్కడ కూడా వాళ్ళిద్దరు కలిసి ఆడిన విధానము, మిగతా వాళ్ళు ఫౌల్ గేమ్తో ఆడి అంటే immanuel కన్ఫ్యూజ్ అయినా అందరికీ చెప్పిన బిగ్ బాస్ మాటలు ఉన్నాయి కదా, నీ ఆట నువ్వు ఆడాలి కదా, నీకు తెలియాలి కదా. అలాగా తను అక్కడ చాలా పర్ఫెక్ట్గా ఇండివిజువల్ గేమ్ ఆడారు, సెల్ఫ్ గేమ్ ఆడారు, కష్టపడ్డారు. తర్వాత ఎమోషనల్ కూడా జెన్యునిటీ కనపడింది. ఎందుకంటే ఆల్రెడీగా గత కొన్ని వారాల నుంచి నెగిటివ్ ఫీడ్బ్యాక్ రావటము, గెలుపు కావాలి, గెలవాలి, ఆ గెలుపు అనేది జనాలు చూపించాలి, మేము కూడా ఆడతాము అని, గెలిచినా కూడా ఓటమి వచ్చింది, మేము ఎప్పుడు ఆడతాము అని. ఎందుకంటే ప్రతి టాస్క్లో మేల్ డామినేషన్ ఉంటుంది, ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉంటుంది, కాబట్టి మాకు ఎప్పుడు అవకాశాలు వస్తాయి అని ప్రతి టాస్క్లో తను 100% ఇచ్చింది. తన దీంతోనే ఆ ఎఫర్ట్స్ని ఎంజాయ్ చేసింది అక్కడ. సో ఆ ఎమోషన్ కూడా చాలా బాగా క్యారీ ఫార్వర్డ్ అయింది. అట్లా వీళ్ళందరూ కూడా సంజనా గారికి ఒక రకంగా టార్గెట్ చేయటం అన్నది అది సంజనా గారికి కలిసి వస్తుంది. ఇంకా సంజనా గారు దాన్ని ఎక్స్పోజ్ చేస్తున్నారు తెలివిగా. సో ఇక్కడ చాలా సింపుల్ థింగ్, నేను నన్ను టార్గెట్ చేస్తున్నారు, నేను సోలోగా ఆడుతున్నాను చూపించుకోవడం వేరు. సో అవతల వాళ్ళు చేసే పనినే జనాలకు చూపించే విధానం, దాన్ని అలా కన్వర్ట్ చేయటం వేరు. సో ఇక్కడ వాంటెడ్లీ ఏం చేయట్లేదమ్మ.
వాళ్ళు చేస్తున్నారు, ఆ వచ్చిన దాన్ని జనాలకు చూపిస్తున్నారు. చాలా సింపుల్ థింగ్. అందులో ఆమె ఎక్కడ తడబడతలేదు, చాలా క్లియర్ వాయిస్తో చెప్తారు. సో మేల్ డామినేషన్ అనేది మజిల్ స్ట్రెంత్ చూపిస్తున్నారా అని వాళ్ళని అడిగారు, మీరు యూనిటీ చూపించట్లేదని వాళ్ళని అడిగారు. అక్కడ గేమ్ ఆడేటప్పుడు కూడా సోలోగా ఆడతలేదు, మీరు అందరూ వన్ సైడ్గా సపోర్ట్గా ఆడతారని నిలదీస్తున్నారు. ప్రతి విషయంలో కూడా చాలా క్లియర్గా ఉన్నారు ఆమె. అంటే తన నెగిటివ్స్ని అర్థం చేసుకుంటూ ఎప్పటికప్పుడు గేమ్ ప్లాన్ చేస్తున్నారు ఆమె. ముందుకెళ్ళే క్రమంలో తన ఎమోషన్ కూడా వాడుకుంటున్నారు అక్కడ. మేబీ ఆ ఎమోషన్లో కొంత సెంటిమెంట్లకి తనంతట తాను తెలియకుండానే ఆ ఎమోషన్, అంటే మొదటి మీరు 2 వారాలు చూస్తే అసలు ఆమె అసలు ఒక ఫ్యూరియస్ లేడీ.